చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట ఇది వచ్చేసి. అండ్ ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మనం బార్గెనింగ్ కూడా అయితే చేసుకోడు. స్పెషల్ గణేష్ అన్నమాట ఈ షెడ్ లో వచ్చేసి ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kamareddy vlogger Bharat Kumar. మీకోసం అయితే చిన్న చిన్న మంచి గణేష్లు అయితే తీసుకొచ్చాను అన్నమాట. మనకు చిన్న తోడు గణపతులు అండ్ పిల్లలు పెట్టుకునే గణపతులు అయితే ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా దేవి వినాయక కలర్స్ అన్నమాట. మనకు పీసులు అయితే వేరే లెవెల్ అయితే ఉన్నాయి వినాయకులు వచ్చేసి.
అడ్రస్ వచ్చేసి మన ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి సిరిసిల్ల రోడ్లో అయితే ఉంటుంది అనమాట. షెడ్ వచ్చేసి మన ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి ఇటు వచ్చేసి మనం సిరిసిల్ల వెళ్ళే రూట్ అన్నమాట. ఇది గంజిగేట్ అక్కడ ముందు ఉంది కదా అక్కడ అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఆపోజిట్లో అయితే ఉంటుంది చూడు, పుట్టిశ్రామ్ బొమ్మ ఉంది కదా, అక్కడ నుంచి కొద్దిగా ఇటు ముందుకు వస్తే ఉంటుంది అన్నమాట. స్వీటం పక్కనే మన షెడ్ వచ్చేసి. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే చూడండి, ఇక్కడ ఉన్నది కదా దేవి వినాయక కళాకారు అయితే ఉందన్నమాట షెడ్ వచ్చేసి.
ఇప్పుడు లోపల అయితే మొత్తం చూపిస్తాను. గణేష్ చూసే ముందు వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. ఇప్పుడు గణేష్ అయితే మొత్తం చూస్తాను, వచ్చేయండి. ఇక్కడ చూసుకున్న చూడండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉన్నాయి వినాయకుడు. ఇక్కడ చూడండి, మనకు సోఫా పైన కూర్చున్నట్టు అయితే ఉందన్నమాట. సింహాసనం మీద వినాయకుడు ఫినిషింగ్ కూడా నీట్ అయితే ఉంది. వెనకాల చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి అన్నమాట వినాయకులు వచ్చేసి. అండ్ ఇక్కడ కూడా చూడండి, మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. మనకి ఎలుక పైన అయితే కూర్చుంది అండ్ సింహాసనం మీద అయినా కూర్చొని అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ కూడా చూడండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉన్నాయి అన్నమాట వినాయకులు వచ్చేసి. ఇప్పుడు వీటి ప్రైస్ కూడా అయితే మీకు చెప్తాను ఒక్కొక్క మోడల్ ని బట్టి. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, వినాయకుడు మనకు పువ్వు పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు అన్నమాట. అండ్ మనకు కూర్చున్న విధానం కూడా అయితే సింపుల్ గా అయితే ఉంది. స్మైలీ ఫేస్ అయితే ఉన్నాడు వినాయకుడు. అండ్ ఈ వినాయకుడు హైట్ వచ్చేసి మనకు రెండు ఫీట్ల వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఈ వినాయకుడి ప్రైస్ వచ్చేసి మనకు ఇరవై ఏడు వందలు అయితే చెప్తున్నారు, ట్వంటీ సెవెన్ హండ్రెడ్. అండ్ అదైతే ఫిక్స్డ్ అయితే కాదు, రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇస్తారన్నమాట మనకు గణేష్ వచ్చేసి. అండ్ మనం బార్గెనింగ్ కూడా అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, వినాయకుడు వచ్చేసి మనకు ఎలుక పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు అనమాట. మూషిక పైన అయితే కూర్చొని ఉన్నాడు. మనకు ఆభరణాలు గిన్న చూడండి డిఫరెంట్ అయితే చాలా ఎక్కువ అయితే వచ్చేసినాయి. ఫినిషింగ్ వర్క్ గిన్న చూడండి నీట్ గా అయితే ఇచ్చేసారు అన్నమాట. ఈ వినాయకుని హైట్ కూడా వచ్చేసి మనకు టూ ఫీట్స్ వరకు అయితే ఉందన్నమాట, రెండు ఫీట్ల వరకు అయితే ఉంది. అండ్ ఈ వినాయకుడి ప్రైస్ వచ్చేసి మనకు మూడు వేలు అయితే చెప్తున్నారు అన్నమాట. ఇది కూడా ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మనకు బార్గెనింగ్ అయితే వేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇక్కడ కనిపిస్తున్న వినాయకుడు వచ్చేసి చూడండి, మనకు సింహాసనం అయితే కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. మనకు ఫినిషింగ్ కూడా నీట్ అయితే ఇచ్చేసారు అన్నమాట. అండ్ మనకు సోలాపూర్ మోడల్ వినాయకుడు అన్నమాట ఈ వినాయకుడు వచ్చేసి. అండ్ మనకు చూసుకున్నట్టు చూడండి, ఇది వినాయకుడు హైట్ కూడా మనకు టూ ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. అండ్ ఈ వినాయకుని ప్రైస్ వచ్చేసి మనకు థర్టీ ఎయిట్ హండ్రెడ్ అయితే ఉంటుంది అన్నమాట, ముప్పై ఎనిమిది వందలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మనకు చాలా రేట్ అయితే తగ్గుతుంది అన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఈ వినాయకుడు వచ్చేసి మనకు సింహాసనం పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు అన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు నెమలి అయితే వచ్చేసింది ఫ్రేమ్ కి వచ్చేసి. బ్యాక్గ్రౌండ్ లో కూడా చూడండి, మనకు ఫ్రేమ్ అయితే వచ్చేసింది అన్నమాట. పంచకు వచ్చేసి చూడండి ఆరెంజ్ అయితే వేసారుగా. ఫినిషింగ్ వర్క్ చూడండి ఎంత నీట్ గానే అయితే ఉందో, మనకు నీట్ గా అయితే ఇచ్చేసారు అన్నమాట వినాయకుని వచ్చేసి. అండ్ ఈ వినాయకుని ప్రైస్ వచ్చేసి కూడా మనకు థర్టీ ఎయిట్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. అండ్ ఇది కూడా ఫిక్స్డ్ అయితే ఏం కాదు. ఇక్కడ చూసుకున్న చూడండి, మనకు మూడు స్పెషల్ గణేష్ అన్నమాట ఈ షెడ్ లో వచ్చేసి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఫినిషింగ్ అయితే వేరే లెవెల్ అవుతుంది అన్నమాట. మనకు పంచకొచ్చేసి చూడండి పింక్ అయితే వేసారు అన్నమాట. ఫేస్ వచ్చేసి చూడండి మనకి ఎంత నీట్ గా అయితే ఉందో. ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, ఫినిషింగ్ వచ్చేసి మనకి కలరింగ్ కూడా చూడండి ఎంత నీట్ గా అయితే వచ్చేసిందో. అండ్ ఇక్కడ చూసుకున్నట్టు చూడండి, పంచకొచ్చేసి మనకు పింక్ వైట్ అయితే వేసారు అన్నమాట. ఫేస్ కి వచ్చేసి చూడండి ఫినిషింగ్ ఎంత నీట్ గా అయితే వేసారు. మనకు ఈ వినాయకుడి హైట్ కూడా వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఫీట్ వరకు అయితే ఉంటది.
ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, వినాయకుడు వచ్చేసి మనకు హంస పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు. గోల్డ్ కలర్ అయితే చూడండి ఎంత అట్రాక్షన్ అయితే కొడుతుందో, ఫినిషింగ్ కూడా అయితే నీట్ అయితే వచ్చేసింది వైట్ వినాయకుడు. అండ్ మన గోల్డ్ అట్రాక్షన్ వైట్ అట్రాక్షన్ అయితే బాగా కొడుతుంది అన్నమాట. ఈ వినాయకుని హైట్ కూడా వచ్చేసి మనకు వన్ అండ్ హాఫ్ ఫీట్ వరకు నుంచి టూ ఫీట్స్ లోపు అయితే ఉంటారు అనమాట. వీటి ప్రైస్ కూడా మనకు ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు అన్నమాట. ఇంత యూనిక్ మోడల్స్ కూడా వచ్చేసి మనకు పదిహేడు వందలే చెప్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట ఇది వచ్చేసి. అండ్ ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మనం బార్గెనింగ్ కూడా అయితే చేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాం. అండ్ ఈ వినాయకుడు చూసుకున్నట్టయితే చూడండి, మనకు పెద్ద వినాయకుడు అన్నమాట. ఈ షెడ్ లో వచ్చేసి ఈ సైజే హైయెస్ట్ అయితే ఉందన్నమాట. ఈ వినాయకుని హైట్ వచ్చేసి మనకు త్రీ అండ్ హాఫ్ ఫీట్స్ వరకు అయితే ఉంటుంది అన్నమాట. అండ్ కూర్చున్న విధానం కూడా చూడండి, మనకు ముంబై స్టైల్ వినాయకుడు కూర్చుంటారు కదా, మన ముంబైలో ట్రెండ్ అయిన గణేష్ లో ఆ టైప్ లో అయితే ఉంటారు అన్నమాట. చూడండి, కాలు పైన కాలు వేసుకొని అయితే కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు. అండ్ మనకు సింహాసనం మీద అయితే కూర్చొని అయితే ఉన్నాడు అన్నమాట. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్ అనేది వచ్చిందో, ఇక్కడ కనిపిస్తుందా మనకు ఫినిషింగ్ అంతా నీట్ అనేది ఇచ్చేసారు అన్నమాట. ఈ వినాయకుని ప్రైస్ వచ్చేసి మనకు నలభై ఐదు వందలు అయితే చెప్తున్నారు అన్నమాట. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మనం బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, అండ్ మనకి ఇక్కడ స్టార్టింగ్ లో కూడా వినాయకులు అయితే ఉన్నాయి కదా, బాల్ గణేష్ టైప్ అయితే ఉందన్నమాట వినాయకుడు వచ్చేసి. అండ్ ఇక్కడ చూడండి, మనకు పీట పైన అయితే కూర్చున్నట్టు అయితే ఉన్నాడు. అండ్ ఇక్కడ చూడండి, కూర్చున్న విధానం కూడా అయితే నీట్ అయితే ఉంది. మనకు పంచకొచ్చే చూడండి లైట్ బ్లూ అయితే వేసారు, బాడీకి వచ్చే చూడండి వైట్ అయితే వేసారు అన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, మనకు హంస పైన అయితే కూర్చొని అయితే ఉన్నాడు వినాయకుడు వచ్చేసి. ఈ నాలుగు పీసులు వినాయకులు హైట్ వచ్చేసి మనకు వన్ అండ్ హాఫ్ ఫీట్ వరకు అయితే ఉంటాయి అన్నమాట. వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఫీట్స్ లోపు అయితే ఉంటాయి. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు అన్నమాట. ఇది అయితే ఫిక్స్డ్ అయితే ఏం కాదు, మనం బార్గెనింగ్ కూడా అయితే చేసుకోవచ్చు అన్నమాట. మోస్ట్లీ ఇంకా మన సబ్స్క్రైబర్స్ కి మన ఇన్స్టా ఫాలోవర్ కి అయితే మనకి డిస్కౌంట్ కూడా అయితే ఇస్తారు అన్నమాట. టూ త్రీ పర్సెంట్ అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారు అన్నమాట. ఇప్పుడు ఇంకో మోడల్ గణేష్ అయితే చూస్తాను చూడండి. చూడండి మనకు టోటలీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి కదా వినాయకులు వచ్చేసి. చూడండి మనకు ఫీట్ నారా గణేష్, ఇది వచ్చేసి మనకు టూ ఫీట్స్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది అన్నమాట. ఈ వినాయకుడు వచ్చేసి మనకు త్రీ అండ్ హాఫ్ ఫీట్స్ అయితే ఉంటది. వీటి ప్రైజులు కూడా అయితే చెప్పాను కదా స్టార్టింగ్ లో వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైజ్లు అయితే ఉన్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ చూసుకుని చూడండి, బ్యాక్గ్రౌండ్ లో కూడా వచ్చేసి మనకు వెనకాల కొన్ని గణేష్లు అయితే ఉన్నాయన్నమాట, డిఫరెంట్ మోడల్స్. అండ్ మనకు ఫ్రేమ్లతో ఉన్నాయి గణేష్లు వచ్చేసి, వితౌట్ ఫ్రేమ్లతో అయితే ఉన్నాయి అన్నమాట గణేష్లు వచ్చేసి. అండ్ ఇక్కడ చూసుకున్న చూడండి, చిన్న చిన్న వినాయకులు మన తోడు గణేష్ కి అండ్ మనం చిన్నపిల్లలు పెట్టుకునే గణేష్ అండ్ మన ఇంట్లో పెట్టుకునే గణేష్లు అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర వచ్చేసి. అండ్ ఇక్కడ లోపల కూడా అయితే చూపిస్తున్నా చూడండి, మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉన్నాయి అన్నమాట వినాయకులు వచ్చేసి. టోటల్లీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో అయితే ఉన్నాయి వినాయకులు. ఇక్కడ చూసుకొని చూడండి, మనకు ఇందాక చూపించాను కదా సేమ్ మోడల్ వినాయకులు వచ్చేసి. ఫ్రెండ్స్ ఇప్పుడు గణేష్ అయితే మొత్తం చూసారు కదా, మనకు చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉన్నాయి అన్నమాట. ఈ షెడ్ లో వచ్చేసి మనకు చెప్పాను కదా, మనం తోడు గణపతి పెట్టుకోవడానికి కానీ మన ఇంట్లో పెట్టుకోవడానికి కానీ అయితే మన గణేష్ తీసుకోవాలంటే ఇక్కడికైతే రావాలన్నమాట. ఎందుకంటే మనకి చాలా రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్ అయితే చెప్తున్నారు. అండ్ ఇక్కడ బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఈ చిన్న వినాయకులు కదా, వీటిపైన కూడా మనం బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు. మనకి చెప్పుడు కూడా ఎంత చాలా తక్కువనే అయితే చెప్తారు. అండ్ ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మీకు చెప్పలేదు కదా, ఈ షాప్ వచ్చేసి చూడండి దేవి వినాయక కలర్స్ అన్నమాట. ఇక్కడ మన రైల్వే స్టేషన్ నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి సిరిసిల్ల రోడ్ వెళ్ళే రూట్ లో అయితే ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి చూడండి అటు సిరిసిల్ల రోడ్. ఇక్కడ వచ్చేసి మన పొట్టి శ్రీరామ్ బొమ్మ నుంచి కొంచెం ముందుకు వస్తానైతే ఇక్కడ అయితే ఉంది. అండ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మొత్తం అయితే చూసారు కదా, గణేష్ నచ్చండి అయితే వీడియో లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట కొట్టడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో అయితే.